Hi, this is Durga Sriram, political analyst. రాజధాని అమరావతి దాదాపు 5 ఏళ్ల తర్వాత మళ్ళా దీని గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఏదైతే నిన్న అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టారో, ఈ బడ్జెట్లో దాదాపు 3,445 కోట్లు కేటాయించారు. 3,445 కోట్లు. అసలు నిన్నటిదాకా పరిస్థితి ఏంటి అంటే అసలు అమరావతి అనేది ఇక ఉండదు అన్న పరిస్థితి. అది కాకుండా గతంలో కేంద్ర ప్రభుత్వం దాదాపు 2,500 కోట్లు ఇస్తే వాటితో రోడ్లు, కొన్ని పైపులు ఇవన్నీ వేస్తే చివరికి ఎలాగైపోయిందంటే పరిస్థితి, ఆ వేసిన తారు రోడ్లను కూడా ఎత్తుకుపోయే పరిస్థితి. అంటే తవ్వేసుకుని కంకరను కంకర దేనికి దానికి విడివిడిగా తీసేసి ఆ మట్టిని తవ్వుకుని రోడ్లు ఎత్తుకుపోయే పరిస్థితి నుంచి ఈరోజు గతంలో చూస్తే అసలు మనం ఒకసారి ఎక్కడ చూసినా కూడా ఏదో ఒక నిర్మాణం, కొన్ని వందల మంది బీహార్ కార్మికులు, లేదంటే ఒరిస్సా కార్మికులు, లేదా ఇతరత్ర ప్రాంతాల నుంచి వచ్చిన కార్మికులు తెల్లవార్లు చేస్తూ ఉంటే మొత్తం ఆ లైటింగు, ఆ యంత్రాల రణగణధ్వనులు, అసలు మొత్తం అంతా కూడా చాలా పెద్ద ఎత్తున ఏదో జరుగుతుంది ఇక్కడ. అంటే రాజధాని అనేది ఎంత యాక్టివిటీ అనేది జరుగుతుంది అనేది అప్పుడు అందరూ చూసాం. అలాంటిది అక్కడ ఉన్న కార్మికులందరినీ పంపించేశారు. పాపం వాళ్ళ ఉద్యోగాలన్నీ పోయినాయి. వాళ్ళు మళ్ళీ ఎక్కడ పోయారో, మళ్ళీ ఎక్కడ వెతుక్కున్నారో వేరే ఉద్యోగాలు. పాపం అందరు కార్మికులు అందరికీ ఉపాధి లేకుండా అయిపోయింది. నిర్మాణాలన్నీ ఆగిపోయినాయి. చివరికి ఇందాక నేను చెప్పినట్టు అవి రోడ్లు వేస్తే ఆ రోడ్లు వేసినవి కూడా పట్టుకుపోయారు. అట్ the same time ఇసుక ఒక లోడ్లు పెద్ద పెద్దవి, పెద్ద పెద్ద కొండలంత ఎత్తు ఇసుక ఈ మిగతావన్నీ పెడితే అవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా పట్టుకుపోయారు. ఇట్లా ఒకటి కాదు, పైపులు ఎత్తుకుపోయారు, ఒకటి కాదు రకరకాలుగా నాశనం చేసేసారు దాన్ని. అలాంటిది 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు బడ్జెట్లో ఇమ్మీడియట్గా ఫస్ట్ పెట్టిన బడ్జెట్లో ఇంకా 5 నెలలు మాత్రమే ఉంది ఈ వార్షికంలో. సో ఈ 3,445 కోట్లు అంటే చాలా పెద్ద మొత్తాన్ని కేటాయించినట్టు లెక్క. సో దీంతో ఇమ్మీడియట్గా అక్కడ యాక్టివిటీ మొత్తం స్టార్ట్ అవబోతుంది. ఇది కాకుండా కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకరిస్తుంది. దానికి కేంద్ర ప్రభుత్వం యొక్క ఏదైతే వాళ్ళు గ్యారంటీ ఇస్తున్నారో ఆ గ్యారంటీ వల్ల ఇప్పుడు ప్రపంచ బ్యాంకు, ఏడీబీ కలిసి దాదాపు 15,000 కోట్లు ఇవ్వడానికి రెడీ అయినాయి. అలాగే హడ్కో నుంచి ఇంకొక 12,000 కోట్లు ఇవ్వడానికి హడ్కో సూత్రప్రాయంగా అంగీకారం తెలిపింది. ఇవి కాకుండా వేరే రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా మిగతా అప్పులు కానీ మిగతా ఎక్కడన్నా తీసుకొచ్చి కానీ మిగతా 23 కోట్లు, అంటే టోటల్గా ఈ అమరావతి ఆర్థిక ప్రణాళిక ఏంటంటే 50,000 కోట్ల ఆర్థిక ప్రణాళిక ఉంటే అందులో ప్రపంచ బ్యాంకు, ఏడీబీ నుంచి 15,000 కోట్లు, హడ్కో నుంచి 12,000 కోట్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇతర సంస్థల నుంచి రుణాలు బాండ్ల రూపంలో 23,000 కోట్లు, టోటల్గా 50,000 కోట్లు.
సో టోటల్గా 50,000 కోట్ల రూపాయలతోటి మొత్తం అభివృద్ధి ప్రణాళిక అనేది జరుగుతోంది. ఇక అసలు ఊహించడానికి కూడా మనం చెప్పలేనంత స్థాయిలో అమరావతి నిర్మాణం అనేది ముందు కదలబోతుంది. ఇది కాకుండా ఏంటంటే ఈ వీళ్ళు ఈ ముందు ఈ 3,445 కోట్లు పెట్టి ముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్లు కానీ, లేదంటే అక్కడ సంబంధించిన యూటిలిటీ డక్ట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా నిర్మాణం చేస్తే, పైన ఈ కరెంట్ పోల్స్ కానీ ఇలాంటివన్నీ, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో మినిమం అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్, నీటి వసతులు కల్పించడం, పైప్ లైన్లు వేయడం, ఇలాంటివన్నీ చేస్తే కనుక ఇమీడియట్గా రావడానికి కేంద్ర ప్రభుత్వ సంస్థలన్నీ కూడా అనేక సిద్ధంగా ఉన్నాయి. ఎప్పటి నుంచో పర్మిషన్లు వచ్చేసినాయి వాటికి, ఇక్కడ శాంక్షన్లు అయిపోయినాయి, స్థలాలు కూడా శాంక్షన్లు అయిపోయి రెడీగా ఉన్నాయి. కానీ మౌలిక వసతులు లేకపోవడం వల్ల అవేవి కూడా ఇంకా ఇక్కడ రాకుండా అలా ఉండిపోయినాయి. ఈ మౌలిక వసతులు కనుక ఏర్పాటు చేస్తే ఇప్పుడు ఈ 3-4 నెలల్లో మౌలిక వసతులు ఏర్పాటు అనేది జరిగితే తర్వాత 2025 సంవత్సరం ప్రారంభం నుంచే అసలు కేంద్ర సంస్థలన్నీ కూడా అనేకం వచ్చేసే అవకాశం ఉంది. తర్వాత రైతులకి, ముఖ్యంగా రైతులకి కూడా వాళ్ళకి ఇంతకుముందు ఇవ్వాల్సిన సకాలంలో ఇవ్వకుండా వాళ్ళకి ఇవ్వాల్సిన వార్షిక కౌలు కానీ అవన్నీ ఇవ్వకుండా ఆపేశారు. సో ఆ వార్షిక కౌలు కూడా దీంట్లో ఉంది. దాదాపు 400 కోట్లు కేటాయించారంట. ఆ వార్షిక కౌలు చెల్లించడానికి కేవలం 400 కోట్లు. తర్వాత మౌలిక వసతుల కల్పనకి 32 కోట్లు. ఈ 32 కోట్లు ఏంటంటే రాజధాని ప్రాంతం రైతులు ఎవరైతే ఇచ్చారో స్మార్ట్ సిటీ ప్రాజెక్టు కింద రాజధాని గ్రామాల్లో చేపడుతున్న మౌలిక వసతులకి 32 కోట్లు. ఇది కాకుండా రైతులు ఏవైతే ఇచ్చారో స్థలాలు వాటిని డెవలప్ చేయడానికి కూడా ఇందులో ప్రత్యేకించి కేటాయింపులు జరిగినాయి. అంటే రైతులు వాళ్ళ కోసం అని చెప్పి కేటాయించిన స్థలాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి రిటర్న్గా ఇస్తుంది. వాళ్ళు పొలాలు ఇచ్చినందుకు వాళ్ళకి స్థలాలుగా ఇస్తున్నారు కాబట్టి ఆ స్థలాలు ఉన్న ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి దానికి కూడా ప్రత్యేకంగా కేటాయించారు. సో ఇవన్నీ చూస్తే దాదాపు 50,000 కోట్ల రూపాయలతోటి రాజధాని నిర్మాణం అనేది ప్రారంభం కావాలి. ఇది ప్రారంభం మాత్రమే. ఇవన్నీ కూడా ఒకటొకటి ఒకటొకటి వస్తే ఇక అసలు ఆటోమేటిక్ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వ సంస్థలు కనుక వచ్చి ఆటోమేటిక్ ఇక్కడ ఉన్న, ఇది కాకుండా గతంలోనే కేటాయింపులు జరిగినవి ఏమైతే ఉన్నాయంటే 9 నవనగరాలు అని చెప్పి 9 నవనగరాలని ప్లాన్ చేయడం జరిగింది. ఇందులో హెల్త్ సిటీ కోసం అని చెప్పి విదేశీ సంస్థలన్నింటినీ కూడా పెద్ద పెద్ద హాస్పిటల్స్ విదేశాల్లో, బ్రిటన్లో అలాంటి చోట ఉన్న పెద్ద పెద్ద హాస్పిటల్స్ వాళ్ళందరూ పెట్టుబడులు పెట్టడానికి ఇక్కడికి రావడానికి సిద్ధంగా అప్పుడే సిద్ధపడ్డారు. మధ్యలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 3 రాజధానులని మొత్తం అంతా చండాలం చేయడం వల్ల మొత్తం వాళ్ళందరూ ఆగిపోయారు. కానీ ఇప్పుడు వాళ్ళందరూ వస్తారు. ఈ మౌలిక వసతుల కల్పన అనేది జరిగితే ఇమ్మీడియట్గా వాళ్ళందరూ వస్తారు.
సో అవన్నీ కూడా ఈ నవనగరాలు కూడా డెవలప్ అయితే అసలు ఊహించడానికి మనం ఊహించలేనంత స్థాయిలో అమరావతి నిర్మాణం జరగబోతుంది. ఎటు తిరిగి ఈ 5 ఏళ్లలో, ఈ కూటమి ప్రభుత్వం ఉన్న 5 ఏళ్లలో మూడేళ్ల లోపే అసలు ఏవైతే ప్రధానమైన నిర్మాణాలు ఉన్నాయో, అంటే శాశ్వతంగా కట్టే బిల్డింగ్లు, అంటే ఈ అసెంబ్లీ కానీ, సెక్రటేరియట్ కానీ, లేదా హైకోర్టు కానీ, ఇలాంటివి వీటన్నిటి కూడా గతంలోనే కట్టారు. అవి తాత్కాలిక భవనాలుగా చెప్పారు. ఇప్పుడు శాశ్వత భవనాలు ఆల్రెడీ ఎప్పుడూనే రెడీ చేసిన డిజైన్లు ఉన్నాయి. ఆ సేమ్ అదే డిజైన్లతోటి గత ప్రభుత్వం, గత చంద్రబాబు గారి ప్రభుత్వం అప్పుడే డిజైన్లన్నీ సిద్ధం చేశారు. సేమ్ ఆ డిజైన్లతోటి ఇప్పుడు 3 ఏళ్లలోపే ఈ ప్రధానమైన నిర్మాణాలన్నీ చేసేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. సో ఆ ప్రధానమైన నిర్మాణాలంటే హైకోర్టు, అసెంబ్లీ, సెక్రటేరియట్, మిగతా వాళ్ళు ఉండటానికి, ఎమ్మెల్యేలు ఉండటానికి భవనాలు, ఈ హైకోర్టుకు సంబంధించిన జడ్జిలు వీళ్ళందరూ ఉండటానికి భవనాలు, ఇవన్నీ కూడా రెడీ అయిపోతే ఈ సెక్రటేరియట్లో ఉండే ఉద్యోగస్తులకు సంబంధించిన ఆ భవనాలు, వాళ్ళు నివాసం ఉండే భవనాలు, ఇవన్నీ కూడా రెడీ అయితే 3 ఏళ్లలో సగం సగం సిటీ రెడీ అవుతుంది. అక్కడి నుంచి విదేశీ సంస్థలు కానీ, కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ వీళ్ళందరూ వచ్చి వాళ్ళు డెవలప్ చేయడం, స్వయంగా ఎవరైతే అక్కడి నుంచి కూడా ఆటోమేటిక్గా నిర్మాణం అనేది జరిగిపోతుంది. సో రాబోయే రోజులన్నీ కూడా అమరావతికి ఉజ్వల భవిష్యత్తును తీసుకొచ్చి రోజులు రాబోతున్నాయి. అసలు ఏమాత్రం డబ్బులకు కొదవ లేకుండా కేంద్ర ప్రభుత్వం చూడడానికి సిద్ధపడింది కాబట్టి డబ్బులు అనేది ఫ్లో అలా అమరావతికి ఇక్కడి నుంచి ఫ్లో వస్తుంది, డబ్బులు ఫ్లో. ఇమ్మీడియట్గా నిర్మాణాలు కూడా మొదలు పెడుతున్నారు, మొత్తం మౌలిక వసతులు, రోడ్లు అన్నీ కూడా మొదలు పెడుతున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఎటు చూసినా కూడా మళ్ళీ పాత రోజులు, మొత్తం భవన నిర్మాణ కార్మికులు, రోడ్లు వేసే కార్మికులు, ఇతరత్ర పనులు చేసే కార్మికులు, అంటే పైప్ లైన్లు వేసేవాళ్ళు, లేదంటే ఎలక్ట్రిసిటీకి సంబంధించిన పోల్స్ పెట్టేవాళ్ళు, రకరకాల వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడ ఉపాధి పొందే అవకాశం ఉంది అమరావతిలో. సో రాబోయే రోజులంతా కూడా అమరావతికి చాలా మంచి రోజులు కనబడుతున్నాయి. ఇక నుంచి కూడా అమరావతి రైతులు ఎవరైతే అక్కడ ఆ స్థలాలు ఇచ్చారో వాళ్ళందరూ ఊపిరి పీల్చుకోవచ్చు, హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. మనం చేసిన త్యాగానికి ఏమాత్రం నష్టం ఉండదు అని వాళ్ళు హ్యాపీ. ఎందుకంటే నిన్నటిదాకా వాళ్ళందరూ పాపం ఉద్యమాలు చేయడంలోనే ఉండిపోయారు. మా అమరావతి ఇలాగ అయిపోయింది ఏంటని చెప్పి, మేము ఇచ్చిందంతా శ్రమ అంతా వృధా అయింది, మేము ఎంతో కష్టపడి సంపాదించుకుని తాతల కాలం నుంచి వచ్చిన భూములన్నీ కూడా ఇచ్చేసాము రాజధాని కోసం, అసలు ఆ రాజధాని లేకుండా పోయింది, మా పిల్లల భవిష్యత్తు కోసం ఇచ్చాం, మా పిల్లల భవిష్యత్తు లేకుండా పోయిందని ఎంత బాధపడ్డారో ఇప్పుడు ఆ రైతులందరూ కూడా ఊపిరి పీల్చుకోవచ్చు. ఇంకా వాళ్ళ పిల్లల భవిష్యత్తు హ్యాపీగా ఉంటుంది, వాళ్ళకి స్థలాలన్నీ కూడా డెవలప్ అవుతాయి, ఆ రాజధాని ప్రాంతం అంతా కూడా డెవలప్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఊపిరి పీల్చుకోవచ్చు.
అలాగే మిగతా వాళ్ళు అసలు రాజధాని లేని స్టేట్గా ఇప్పుడు దాకా మనం పేరు పడిన వాళ్ళం. ఇప్పుడు ఆ రాజధాని నిర్మాణం అనేది మొదలైపోతే కనుక మా రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పుకోవచ్చు. సో ఆంధ్రులందరూ కూడా ఇంకా అవమానాలన్నింటినీ పక్కన, మీ కనీసం రాజధాని లేని రాష్ట్రం అని చెప్పే ఆ అవమానం ఏదైతే ఉందో ఆ అవమానం పోయి ప్రశాంతంగా ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకోవచ్చు. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని, వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పొలిటికల్ అంశాలన్నీ కూడా సపరేట్గా వచ్చే పొలిటికల్ వేదాంత ఛానల్ని, అలాగే పొలిటికల్ అంశాలతో పాటు అన్ని రకాల అంశాలు, క్రికెట్కి సంబంధించి కానీ సినిమాలకు సంబంధించి అన్ని అంశాలు వచ్చే వేదాంత ఛానల్, వేదాంత పొలిటికల్ వేదాంత, ఈ రెండు ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.